హాయ్ హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఆరోగ్య ప్రదాత ప్రత్యక్ష భగవానుడు అయినటువంటి శ్రీ సూర్యనారాయణమూర్తిని ఆదివారం పూట దర్శనం చేసుకుంటే సర్వ రోగాలు నశించి ఆరోగ్యం మన సొంతమవుతుందని వినికిడి నానుడి కూడా. అందుకని సూర్యదేవాలయానికి వెళ్ళొద్దామా? హైదరాబాదులోని తిరుమలగిరిలో ఉంది శ్రీ సూర్య దేవాలయం. అన్ని దేవాలయాల మాదిరిగానే ఇక్కడ కూడా విఘ్ననాయకుడు విఘ్నేశ్వరుడు ముందుగా మనకు దర్శనమిస్తారు. అక్కడి నుంచి సప్తాశ్వరథ మారూఢుడు శ్రీ సూర్యనారాయణమూర్తిని మనం దర్శనం చేసుకుంటాం. ఆదివారం కావడంతో భక్తులందరూ 108 ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. ఇక్కడ ప్రతిరోజు కూడా చేసేవాళ్లుంటారు. ఆదివారం మాత్రం తప్పకుండా 108 ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. 108 ప్రదక్షిణలు చేయడం అయిన తరువాత స్వామికి గోధుమలు, గోధుమ రవ్వ ఇలాంటి తృణధాన్యాలు తీసుకువచ్చి నివేదన సమర్పిస్తారు. ఆ నివేదన పూర్తయ్యేంత వరకు, స్వామి అర్చన పూర్తి అయ్యేంత వరకు 108 ప్రదక్షిణలు చేసిన భక్తులందరూ కూడా విశాల ప్రాంగణమంతా కలయ తిరిగి స్వామి దర్శనం కోసం పడిగాపులు పడుతూ ఉంటారు. చుట్టూ విశాల ప్రాంగణం చాలా ఉంది ఈ సూర్య దేవాలయంలో. చూస్తున్నారా? పెద్ద రావి చెట్టు కూడా ఉంది శివుడికి సూర్యుడికి మధ్యలో. వీళ్ళంతా కూడా 108 ప్రదక్షిణలు పూర్తి చేసి స్వామి దర్శనం కోసం ఎదురు చూస్తున్నవారే. ఇక్కడి నుంచి మనం పక్కనే ఉన్న శివుడికి జరిగే అభిషేకం చూడొచ్చు. ఇదే శివలింగం. కింద గుండ్రాళ్లతో సింహాసనం సమర్పించినట్లుగా ఆసనం తయారు చేశారు నందీశ్వరుడితో కొలువై ఉన్న ఈశ్వరుడికి. ఇక్కడ దర్శనం పూర్తయిన తరువాత ఆ ప్రక్కనే ఉన్న సరస్వతీమాత ఆలయంలోకి వెళ్ళాలి. అక్కడ సరస్వతి అమ్మవారు ప్రతి చోట ఉన్నట్లుగానే తెల్లని చీరతో చక్కటి దర్శనమిస్తారు మనకు. ఆ తర్వాత ఆ ప్రక్కనే ఉన్న నాగదేవత విగ్రహమూర్తికి దండం పెట్టుకుని ఆ వెనుక భాగంలో ఉన్న నాగ పడగను కూడా దర్శనం చేసుకోవచ్చు. ఇదే నాగపడగ. ఇక్కడి నుంచి శ్రీ సత్యనారాయణ స్వామి గుడిలోకి వెళతాము. ఇక్కడ సత్యనారాయణ స్వామిని దర్శనం చేసుకున్న తరువాత ఆ ప్రక్కనే బోర్డు మీద ఉన్న సూర్య నమస్కార మంత్రాలను మనం పఠించవచ్చు. 12 సూర్య నమస్కారాల మంత్రాలు కూడా ఇక్కడ రాసి ఉన్నాయి. ఇది చదువుకున్న తరువాత చాలామంది సూర్య ప్రదక్షిణలతో పాటు సూర్య నమస్కారాలు కూడా చేస్తూ ఉంటారు. వారిని కూడా చూసేద్దామా? ఇదిగో ఇక్కడ సూర్య నమస్కారాలు 108 చేస్తున్నారు వీరంతా కూడా. నమస్కారాలు చేయలేని వాళ్ళు ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. కొంతమంది అయితే ప్రదక్షిణలు చేస్తారు, నమస్కారాలు చేస్తారు. యోగా ప్రాక్టీస్ బాగా ఉన్నవారైతే నమస్కారాలు చేయడం కూడా చాలా ఈజీగా చేయవచ్చు. సూర్య భగవానుడు ప్రత్యక్షంగా కూడా దర్శనమిస్తున్నాడు. ఇక్కడ సూర్య నమస్కారాలు చేసేవారికి, మిగతా భక్తులందరికీ కూడా. అశ్వత్థ వృక్షం. ఈ వృక్షం చుట్టూ కూడా 108 ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు ఇక్కడి భక్తులందరూ. ఇది కూడా పూర్తయిన తరువాత తీర్థప్రసాదాలు తీసుకుని భక్తులందరూ తమ తమ ఇళ్లకు చేరుతూ ఉంటారు. పునఃదర్శన ప్రాప్తిరస్తు అన్న బోర్డు చూసుకుని మళ్ళీ ఎప్పుడు వస్తాము ఇక్కడికి స్వామి అని దండం పెట్టుకుని ఆ తర్వాత ఎవరి ఇంటికి వారు వెళ్ళవచ్చు.